నమస్తే దోస్తులు, ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ఆయన దగ్గర అయితే మేమైతే పేలాలు కొనుక్కుంటాం. ఎప్పుడు పన్నెండు ఏళ్ళ నుంచి అయితే వస్తూనే ఉంటాడు. మేమైతే పన్నెండు ఏళ్ళ నుంచి అయితే మొక్కజొన్న పేలాలు కొనుక్కుంటాం. నూకలకి పైసలకైతే పేలాలు అయితే ఇస్తాడు. ఇట్లా నెత్తి మీద పెట్టుకొని తిరుగుతాడు.
ఇరవై ఏళ్ళు పెట్టి
వీళ్ళదైతే దేవరకొండ, దేవరకొండ నుంచి అయితే వచ్చి అయితే
నచ్చినండి.
దండు నీకేం కూడా ఇస్తావు, నీకేం కొడతావు?
పేలాలు అయితే అమ్ముతాడు. పేలాలు అయితే మస్తు మంచిగా ఉంటాయి.
ఏమో నీకు అనుమానం.
అనుమానం పాటలు రెండే ఉన్నాయి,
బతకాలంటే ఎంత కష్టమైనా చేయాలి.
ఉన్నాయి.
కొంచెం ఉన్నాయి. అది
అమ్మ పేలాలు తీసుకుంటున్నావా? నూకలకా పేలాలు? ఏ ఊరు అంకుల్ మీది?
దేవగడ పోయి.
ఎప్పటి నుంచి అమ్ముతున్నావు పేలాలు? చాలా ఏళ్ళు అవుతుందిగా.
అవును, ఎవరు
మా ఊరికి వస్తావు అంటే ఈ ఊరికే వస్తావు? చూసిన ఎప్పుడైనా?
ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నావా?
ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇప్పుడు నుంచి కాదు.
ఇంకెన్ని తీసుకుంటావా? ఏనా ఇంకెన్ని?
దేవరకొండ నుంచి బస్కు వస్తావా?
ఈరపడి ఉంటున్నా.
ఇబ్రపట్నంలో ఉంటున్నావా? ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి ఇదే చేస్తున్నావా అంకుల్? ఈ పెద్ద ఆయన అడిగినా పెద్ద ఆయన మరి మిగులుతావా ఇట్లా ఊరూరు తిరిగి అమ్ముతంటే మిగిలినప్పుడు మిగులుతాయి, మిగిలినప్పుడు మిగిలాయి, చేసే పని అయితే చేస్తూనే ఉండాలి బిడ్డ అని అయితే చెప్పిండు. బతకాలంటే ఎంత కష్టమైన చేయాలని కూడా చెప్పిండు. కష్టపడి పనిచేసే వాళ్ళకి సపోర్ట్ చేయరు దోస్తులు. ధన్యవాదాలు.